జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ముప్పై మూడవ అనువాదము. ద్రవ్యయజ్ఞం కంటే జ్ఞానయజ్ఞం మేలైనది. అన్ని కర్మలు జ్ఞానంతో పరిసమాప్తం అవుతాయి. ద్రవ్య సాధనల చేత సాధించదగిన యజ్ఞం కంటే జ్ఞానయజ్ఞం మేలైనది. ద్రవ్యయజ్ఞం ఫలిస్తుంది, జ్ఞానయజ్ఞానికి ఫలం లేదు కనుక మేలైనది. ఎట్లా? అంతటా నిండి ఉన్న నీటి వంటిది జ్ఞానం. మోక్ష సాధనమైన ఆ జ్ఞానంలో సమస్త కర్మలు ఏ ప్రతిబంధము లేక పరిసమాప్తి చెందుతాయి, అంటే అందులో కలిసిపోతాయి. ప్రజలు చేసే ప్రతి సాధుకృత్యము కూడా ఏ తత్వాన్ని రైకువడు తెలుసుకున్నాడో అతనికి, అంటే ఆ విద్వాంసునకు చేరుతుంది. ఉదాహరణకు ద్వైతంలో కృతం, త్రేత, ద్వాపరం, కలి అనే నాలుగు పదాలుంటాయంటారు. కృతానికి నాలుగు, త్రేతకు మూడు, ద్వాపరానికి రెండు, కలికి ఒకటి ఆయాలు అని చెప్తారు. కృతం అనే పందెం గెలిచినవాడు దాని కింద మూడిటిని జయించినట్టే. కారణం ఏమంటే నాలుగు అనే సంఖ్యలో మూడు, రెండు, ఒకటి అనే చిన్న సంఖ్యలు అంతర్గతం కదా. అట్లాగే రైకువడి ఆత్మతత్వం తెలుసుకున్న వానిని లోకంలో అందరి పుణ్యకర్మలు చేరుతాయి. ఆ పుణ్యకర్మలన్నీ ఆత్మతత్వంలో అంతర్గతాలని శృతి భావం. జై శ్రీరామ్.